ఈరోజు మన రంగయ్య గారు తలపెట్టినటువంటి ఆర్డిటి సంస్థకు అనుకూలంగా ఈరోజు ఏదైతే పాదయాత్రను తలపెట్టారో అందుకు సంఘీభావంగా ఈరోజు మేము గుంతకల్ మండలం నుంచి ఇక్కడికి రావడం జరిగింది. మనందరికీ తెలుసు, గత 55 ఏళ్లుగా ఆర్డిటి సంస్థ ఏ విధంగా మన ఈ రాయలసీమ జిల్లాలకైతేనేమిటి, ముఖ్యంగా అనంతపురం జిల్లాలకు, ఈ కళ్యాణదుర్గం నియోజకవర్గానికి ఇక్కడంతా ఎటువంటి సేవలు అందించిందో మనందరికీ తెలుసు. ఏ పల్లెకి వెళ్ళినా కూడా, ఏ ఏ మారుమూల పల్లెలకు వెళ్ళినా కూడా ఒక బీసీ, ఎస్సీ, ఎస్టీ కులాలకు ఏదైతే మా వైద్య విద్యా రంగంలో సేవలు అందించినటువంటి గొప్ప సంస్థ ఈ ఆర్డిటి సంస్థ. ఈ సంస్థకు వ్యతిరేకంగా ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే జీవో తెచ్చిందో, నిధులు రాకుండా, ఆ నిధులు ఫారిన్ నుంచి నిధులు రాకుండా ఆపడానికి ఏదైతే జీవో తెచ్చిందో ఆ జీవో వల్ల ఆర్డిటి సంస్థ నిర్వీర్యం కావడం జరుగుతుంది. అందుకు ఇప్పుడున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వము వత్తాసు పాడుతుంది. కనుక ఈ కూటమి ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ఈ పాదయాత్ర చేపడుతూ ఏదైతే ఈ ఆర్డిటికి వ్యతిరేకంగా సెంట్రల్ గవర్నమెంట్ తీసుకునే జీవోను వెంటనే వెనక్కి తీసుకొని ఆర్డిటి సంస్థ చేసే సేవలను కొనసాగించాలని తెలియజేసుకుంటూ ఈ పాదయాత్రకు మరొకసారి మా మద్దతు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.